వైట్ రైస్, గుడ్డు కూర, రసం, అంబలి ఉంటుంది మళ్ళీ ఆ రోజు.
ఇదే కలపాలి. ఒరిజి కూడా, కొండ కూడా, కడాసం కూడా, గుమ్మిసి కూడా వస్తారు పిల్లలు. కూర కాదు, ఇందులో కలిపారు. కూర అంటే బంగాళదుంప కూర 30, 36, 37 అన్నారు కానీ రారు. నిమ్మకాయ అయితే బాగా.
ఓకే, తిందామండి. బాగుందండి, సూపర్గా ఉందండి.
కొత్త బియ్యం కానీ గలగల వస్తారు మరి.
అన్నం పెడతాం. అలాగా పప్పు, ఆకుకూర పప్పు, గుడ్లు ఉడికేసి పెట్టేస్తాం. బిర్యానీ, బంగాళదుంప కూర ఉంటుంది, గుడ్లు ఉంటాయి. బిర్యానీ అంటే ఆకు కూరగాయలు అన్నం అనమాట. అన్నట్టు కూరగాయలు అన్ని వెజిటేబుల్ రైస్, వైట్ అన్నం, సాంబార్ వేసి గుడ్లు కూర వేస్తాము. అంబలి మళ్ళీ ఉంటుంది ఆ రోజు. పులిహోర, పచ్చడి, దొండకాయ పచ్చడి పెట్టేస్తాము. గుడ్లు ఉడికించిన గుడ్లు ఉంటాయి.
Welcome back to our channel me chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు వేరే గిరిజన ప్రాంతానికి వెళ్దామండి. అక్కడ వాళ్ళ జీవన విధానం ఎలాగుందో ఒకసారి తెలుసుకుందామండి. ఇదిగోండి ఇక్కడ గిరిజన ప్రాంతంలో చూడండి, స్కూల్ పిల్లలకు భోజనం చూడండి. చూడండి ఈరోజు భోజనం అండి. చూడండి అమ్మ, ఇది ఏ ఊరు అమ్మ? ఇది
రేం కూడా.
రేం కూడా.
రేంగూరులో. ఇది ఎంతవరకు ఇక్కడ ఉందమ్మా స్కూల్? ఎంతవరకు? 5వ తరగతి వరకా?
ఐదో తరగతి.
5వ తరగతి. చుట్టుపక్కల గ్రామాలకి ఏ ఏ ఊరు వస్తారమ్మ ఇక్కడికి?
రేం కూడా, ఒరిజి కూడా, మళ్ళా కొండ కూడా, కడాసం కూడా, గుమ్మిసి కూడా, మీరూరు
అంటే ఒక 10 గ్రామాలు వస్తాయి ఇక్కడికి. 10 గ్రామాల పిల్లలు ఇక్కడికి చదువుకోవడానికి వస్తారు.
ఇక్కడే వస్తారు.
ఓకే, అదండి ఇక్కడ ఇది రేంగులగూడ అటండి. ఈ రేంగులగూడకి ఏంటంటే చుట్టుపక్కల గ్రామాల గిరిజన గ్రామాల 15 గ్రామాలు చదువుకోవడానికి ఇక్కడ 5వ తరగతి వరకు ఉందటండి.
మొత్తం ఇక్కడే వస్తారు పిల్లలు. ఇక్కడే.
ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు 15 గ్రామాలు ఇక్కడికి చదువుకోవడానికి వస్తారట. వాళ్ళకి ఇదండి స్కూలు భోజనం అండి ఇది ఈరోజు. చూడండి పులహరి, పులహరి కదమ్మా. అదేటమ్మా అది? అదే అదే అది
ఇదే ఇదే కలపాలి మొత్తం.
పులహరి ఏదో మొత్తము. ఈ స్కూల్ వంటలు అండి చూడండి, చాలా నీట్గా ఉన్నాయండి. చాలా బాగా వంట చేస్తుంది. పులహారి ఇవన్నీ, ఇది పచ్చడి చేస్తారు. ఇది కూర,
కూర కాదు, ఇందులో కలిపాలి.
ఓ ఇది పులహరిలో ఇది కలుపుతారటండి. బాగానే చేస్తున్నారండి. ఇది పచ్చడి చేస్తారండి. ఈ స్కూల్ వంటలు అండి. అంత గిరిజన గ్రామం కానీ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇదంతా వండే స్థలము. ఇది కట్టెల పొయ్యి మీద వండుతారండి. చూడండి కట్టెల పొయ్యి చూడండి అంత. ఇది పొయ్యి అండి చూడండి.
ఇది పులిహోర అండి. చూడండి, కరివేపాకు ఏంటి మరి మొత్తం అన్ని బాగా వండుతున్నారండి. చాలా నీట్గా ఉందండి. ఇదిగోండి, ఇది పులిహోర అండి. ఇది ఒక కట్టె పొయ్యి అండి. ఇది స్టవ్ అండి. స్టవ్ చూడండి, ఇవి వాసన తీస్తారు. ఇవి ఓపెన్ చేసి మామూలుగా పొయ్యిలో కట్టెల పొయ్యిగా యూజ్ చేస్తారు. చూడండి ఎంత బాగా కట్టారు. అదండి టెక్నిక్ అనమాట. మంచిగా తోతుంది పచ్చడి అండి, బాగుందండి, పర్లేదు. ఇది చూడండి ఎంత బాగా కలుపుతున్నారు. చూడండి, అది అలా కలుపుతారండి. మంచి స్మెల్ వస్తుందండి, బాగానే ఉన్నారండి. ఇది స్కూల్ పిల్లలకి అండి. ఎంతమంది? ఒక 50 మంది ఉంటారమ్మా?
30, 36, 37. పిల్లలు ఉన్నారు.
36 పిల్లలు ఉన్నారు, ఎక్కువ మంది ఉన్నారు.
ఉన్నారు కానీ రారు.
రారు పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కానీ రోజుకి 30 మంది 40 మంది వస్తారు. అదండి ఇక్కడ బాధ్యత ఉంటే తల్లిదండ్రులు వేరే పనులకు వెళ్ళిపోతారు కాబట్టి టౌన్లోనే సరే పట్టించుకోం, కానీ ఇక్కడ మరి పనులకి వెళ్ళకపోతే అవ్వదు కదా. వాళ్ళ పనులకి వెళ్ళిపోతే ఇంటి దగ్గర దొమ్మ కొడిసి ఉండిపోతారటండి. జాయిన్ అవడం ఎక్కువ మంది కానీ వచ్చిన వాళ్ళు ఇక్కడికి తక్కువ మంది వస్తుంటారు, 30 మంది వరకు అని ఈవిడ చెప్తుందండి. సరే, బాగానే వండారు, బాగుందండి, మంచి స్మెల్ వస్తుంది చూడండి. ఎంత టౌన్లో కూడా వండరు అనుకుంటున్నానండి. culture కానీ డెవలప్ అయినంత ఈ 15 గ్రామాల చుట్టూ గిరిజన గ్రామాల్లో మా పిల్లలందరూ ఇక్కడికే వస్తారండి. అందుకే రైస్కి ఇక్కడికి వస్తారు. ఇది వాతావరణం కూడా ఈ ఏరియా బాగానే ఉందండి. చూడండి కలుపుతున్నారు, ఎంత బాగా వచ్చింది చూడండి. చూడండి, చూద్దామా, ఏదమ్మా కొంచెం వెయ్యి చూద్దామా టేస్ట్.
నిమ్మకాయ అయితే బాగా
నిమ్మకాయ వేస్తే బాగా వస్తుంది. ఓకే, ఇప్పుడు తిందామండి. బాగుందండి, సూపర్గా ఉందండి. బాగుంది.
కొత్త బియ్యం కానీ గలగల వస్తారు మరి పాత బియ్యం అయితే.
కొంచెం చాలా నీట్గా, స్థలం కూడా నీట్గా ఉందండి, బాగుందండి. టేస్ట్ చూసాను, చాలా నీట్గా ఉందండి. అది మరి కలుపుతారండి. చాలా నీట్గా ఉండారండి, బాగుందండి. కొంచెం డెవలప్ అయ్యారండి. మళ్ళీ దాంట్లో కలుపుతారండి.
ఆ స్కూల్ కూడా చూపిస్తున్నానండి.
రాయ్ రాయ్.
ఆ స్కూల్ కూడా ఇప్పుడు చూపిస్తాను మీకు. ఆ స్కూల్ కింద స్కూల్ కొంచెం సైడ్కి ఉంది, సపరేట్గా ఇక్కడ ఈ రూమ్లో వండుతున్నారండి. వండే స్థలం కూడా వీళ్ళు.
కూరగాయలు.
బయట అన్నం పెడతాం, అలాగా పప్పు ఆకుకూర పప్పు గుడ్లు ఉడికేసి పెట్టేస్తాం.
సోమవారం ఆకుకూరలు పప్పులు పెడతారు.
ఆకుకూర పప్పు, పప్పులు అంటే ఆకు కలిపేసి పెడతాము.
కొంచెం
తర్వాత ఉడికించిన గుడ్లు పెట్టేస్తాము.
ఉడికించిన గుడ్లు పెడతారా?
మంగళవారంకి అలాగే వైట్ రైస్, గుడ్డు కూర, రసము, అంబలి ఉంటుంది మళ్ళీ ఆ రోజు.
మంగళవారము గుడ్లు
అంబలి అంటే ఒక రోజు తప్పించి ఒక రోజు.
అంబలి ఉంటుంది. బుధవారం ఏంటి ఉంటుందమ్మా?
బుధవారంకి మళ్ళా బిర్యానీ, బంగాళదుంప కూర ఉంటుంది, గుడ్లు ఉంటాయి.
బిర్యానీ, బంగాళదుంపల కూర, గుడ్లు ఉంటాయి.
అంటే బిర్యానీ అంటే కూరగాయలు అన్నం అనమాట. అన్నట్టు కూరగాయలు, వెజిటేబుల్ రైస్ అలాగా. గురువారంకి అలాగే వైట్ అన్నం, సాంబార్ వేసి గుడ్లు కూర వేస్తాము. అంబలి మళ్ళీ ఉంటుంది ఆ రోజు.
గురువారము గుడ్ల కూర అంబలి ఉంటుంది.
గుడ్లు కూర, అంబలి. గురువారంకి ఇది ఈ కూర, పచ్చడి, దొండకాయ పచ్చడి పెట్టేస్తాము. గుడ్లు ఉడికించిన గుడ్లు ఉంటాయి.
ఉంటాయి. అదేనమ్మా. శనివారము
శనివారంకి అన్నము, బంగాళదుంప కూర, రసం ఉంటుంది మళ్ళీ.
రసం ఉంటుంది.
అంబలి, ఒక స్వీట్ పొంగల్ పెడతాం.
స్వీట్ పొంగల్ పెడతారా? ఈ పల్లీలు ఏవో ఇస్తారేమ్మా ఇప్పుడు? పల్లీలు ఇటు ఎవరా?
పల్లీలు.
చెక్కీలు స్కూల్లో ఇస్తారు అది. ఓకే, పచ్చళ్ళు ఇవన్నీ పర్వాలేదు, బాగానే ఉంది. ఇప్పుడు టేస్ట్ చూసానమ్మా, బాగుంది. అవి కూడా చూడండి, ఆ గుడ్లు కూడా చూడండి, అవి కూడా గుడ్డు, పులహరి, చట్నీ. అదిగోండి. కానీ ఈ ప్రదేశం కూడా చాలా నీట్గా ఉంది చూడండి. నీట్గా ఉండదు. గిరిజన ప్రాంతంలో బాగా ఉండము అనుకుంటాం కానీ బాగానే వండారండి. అదిగోండి, చాలా నీట్నెస్ కూడా ఇక్కడ మెయింటైన్ చేస్తున్నారు. సరేనమ్మా. ఇంకా గుడ్లు పులహారి ఇది మొత్తం రెడీ అయిపోయిందండి. మొత్తం చాలా టేస్టీగా ఉంది. నేను తిన్నాను కూడా అండి, బాగుందండి. ఇది పచ్చడి ఉడుకుతుందండి.
నేను ఎత్తుకోలే, ఎత్తుకోవాలొద్దా? ఆడదమ్మా
ఇదంతా ఏరియా అండి.
చింతపల్లి చింతపల్లి అంశీలమ్మ
ఇది tribal ఏరియా అండి. చూడండి, మంచి బాగానే ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడ ఇదిగోండి
పిల్లికి పడదాం పిల్లికి.
షెడ్ కూడా బాగానే కట్టారండి చూడండి, ఎంత బాగుంది. నీట్నెస్ కూడా చుట్టూ బాగానే మెయింటైన్ చేస్తుంది. అదండి, అలాగ ఉండాలి. మన పులిహోర మొత్తం తయారైపోయిందండి. ఇక నా టైం అయింది కదా, వాళ్ళకి వడ్డించేస్తారండి. ఇదిగోండి పాప, ఇదంతా చూడండి అంత లొకేషన్.
బాబా
అదిగోండి, పాపకి తినిపించడానికి వాళ్ళు ఆటలు ఆడింపిస్తున్నారండి. పాపకి తిండి పెట్టడం చూడండి, ఎన్ని అవస్థలు పడుతున్నారు. అదిగో చూడండి, అయినా కానీ చూడు, పాప కూడా అప్పుడు కూడా అల్లరి చేసిన పిల్లలకి అలా తినిపిస్తారండి ఇక్కడ. ఓకే, చూసారా ఎంత బాధపడుతున్నారు. ఆ పిల్లలకి తినిపించడానికి ఎన్ని పాటలు పడుతున్నారు చూసారా. ఆ పిల్లడు అల్లరి చేస్తున్నాడండి. రెడీ అయిపోయిందండి, పులిహోర రెడీ. ఆ స్కూల్ ఇప్పుడు చూపిస్తుందండి, బాగానే ఉందండి ఇక్కడ చుట్టూ. సరేనమ్మా, అయితే వస్తున్నా, బాయా.
మంచిది. Bye.
Bye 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 bye. రోజుకు ఒక వెరైటీ పెడతామని చెప్పారండి, ఆ పాప చెప్పారు కదా, దాని ప్రకారం వాళ్ళు వంట చేసి పెడతారండి. ఇప్పుడు స్కూల్ ఎక్కడ ఉందో ఒకసారి చూద్దాం మనండి. ఇదిగోండి, ఇది వండే స్థలము. ఇప్పుడు స్కూల్కి వెళ్దాం చూడండి. ఇదిగోండి చూడండి, ఇదంతా అడవి ప్రాంతం రోడ్డు అండి. ఇది ఇదంతా అడవి ప్రాంతం అండి. చూడండి, ఇది కొండ, ఇదంతా కొండ అండి. ఆ పైనుంచి ఇదిగోండి, అది అక్కడ వండారు. అది స్కూల్ అండి. స్కూల్ చూడండి ఎంత దూరం ఉందో. అదిగోండి స్కూల్ దగ్గరే. అంటే ఇక్కడ ప్లేస్ లేక అక్కడ షెడ్ వేసి వాళ్ళు అక్కడ వంట చేస్తున్నారండి. చూడండి, ఆ పాపకి ఆడింపిస్తున్నారండి. ఇది స్కూల్ అండి. ఇదిగోండి ఇక్కడ స్కూల్. చిన్న కోడి పిల్లలు, చిన్న చిన్న పిల్లలు కదా, తల్లి అన్నీ తెల్లగా ఉన్నాయండి మొత్తానికి. ఒక్కడు కూడా కలర్ మారలేదండి, కొన్ని మారుతాయండి. ఇది స్కూల్ అండి. ఇదిగోండి, ఈ స్కూల్లో ఎక్కువ మంది జాయిన్ అయ్యారు, కానీ ఇప్పుడు కరెక్ట్గా రావట్లేదనండి. 30-40 మంది వస్తారు, 30-40 మందికి ఆ వంట చేస్తున్నానండి. మంచి పెట్టండి, పర్లేదు, టేస్టీగా ఉంది. నేను చూసానండి, చాలా టేస్టీగా ఉంది. మొహరం చేస్తారంటే తల్లిదండ్రులు పనులకు వెళ్ళిపోతారు కాబట్టి ఉదయాన్నే లేచి చీకటిని అమ్మ నాన్న వెళ్ళిపోయి వాళ్ళు వస్తే వస్తారు, లేకపోతే రారండి అని చెప్తుంది ఆవిడ. బాగుంది చాలా. లొకేషన్ చూడండి ఎంత నీట్నెస్ కూడా. స్కూల్ కూడా చాలా నీట్గా ఉన్నదండి. చూద్దాం చూడండి, స్కూల్లో తీసుకుని గిరిజన గ్రామంలో ఎలా స్కూల్ మెయింటెనెన్స్ అంటే చూడండి. పైపు, పిల్లలు, స్కూల్ చూడండి ఎంత బాగుంది, చాలా నీట్గా ఉన్నదండి. చూడండి గ్రౌండ్ కూడా ఉంది, కొండలు అవన్నీ ఉన్నాయి.
ఇదంతా చూడండి, గిరిజన గ్రామాల్లో ఇలాగ ఉంటాయి చూడండి. చుట్టూ అట్మాస్ఫియర్ బాగానే ఉంది స్కూల్ పిల్లలకి. అండి ఇవి పనసకాయలు అంటారండి. చూడండి పిండి చిన్నవి ఉన్నాయండి. చూడండి బాగానే కాసిందండి. చూడండి ఇది చూడండి, ఇదిగోండి ఇది పిండి అండి. ఇటు tribal ఏరియాలో ఎక్కువ ఈ కాలంలో పండుతాయండి ఇవి. చూడండి ఎంత నీట్గా వీటికి 4 ఉన్నాయండి. చూడండి ఇది పనస చెట్టు అంటారండి. ఇది ఈ tribal ఏరియాలో ఎక్కువ పండుతాయి, ఈ కాలంలో ఎక్కువ పండుతాయండి. అవి తెచ్చి మన టౌన్లో అమ్ముతారండి. ఇది చూడండి ఎలా పండుతాయి. ఈ చిన్నవి అన్నమాట పెద్దలు అవుతాయండి. ఇదిగోండి ఇక్కడ స్కూల్ పిల్లలు చూడండి, స్కూల్ అండి అదేనండి. చూడండి ఎంత బాగుంది. మెయింటెనెన్స్ బాగా, ట్యాంక్ కూడా పైన ఉన్నది. ఇక్కడ ప్రాబ్లం లేదండి. టౌన్లో ఉన్నట్టే ఇక్కడ కూడా ఉందండి. ఫుడ్ అయితే బాగానే ఉంది, వాళ్ళ పిల్లల నీట్నెస్ కూడా బాగానే ఉందండి. చూసామండి. సిలబస్ కంటెంట్ అయిపోద్దేమో, అబ్జెక్షన్ వస్తుందని తీయలేదండి. పిల్లలకి చుట్టూ తీసానండి. ఆ మాస్టర్ గారితో మాట్లాడాను కూడా, పిల్లలు తీయమన్నా కానీ నేను తీయలేదండి. చూడండి ఎంత నీట్గా ఉంది. ఎలాంటి ప్రదేశంలో అలాంటి స్కూల్ అండి. ఓకే, thanks for watching. మరో మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.